Hello friends, ఈరోజు మనం శ్రీ సిటీకి సంబంధించిన జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. We are hiring press shop operators, paint shop quality gunner, brazier, Indu Odu line, production operators. Salary interview బేస్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రొడక్షన్ ఆపరేటర్లు కావాలను. E S I, P F, free food, general shift కలదు. ఎయిట్ అవర్స్ మాత్రమే వర్కింగ్ డేస్ కలదు. Experience document, previous salary slip, Aadhaar, bank account, రెండు ఫోటోలు. షిఫ్ట్ టైమింగ్ వచ్చి ఎనిమిదిన్నర ఏఎం నుంచి నాలుగున్నర పిఎం దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ డేట్ వచ్చి తొమ్మిది అని మెన్షన్ చేస్తున్నారు. మీరు కింద మూడు కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చున్నారు. ఆ మూడు కాంటాక్ట్ నెంబర్లలో ఏదో కనుక్కొని, ఇంటర్వ్యూ జరుగుతూనే ఉంటాయి, కనుక్కొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము friends. Job opening at Nippon India Tech Private Limited company. Position వచ్చి నాప్స్ అప్రెంటిస్షిప్. క్వాలిఫికేషన్ వచ్చి I T I fitter, turner, welder, electrical, mechanical, diploma, triple E mechanical. Experience candidate, freshers కలదు. శాలరీ వచ్చి ఐటీఐ పదిహేడు వేలు ఫర్ మంత్కి వస్తుంది. డిప్లొమా వాళ్ళకి పద్దెనిమిది వేలు వస్తుంది ఫర్ మంత్కి. బెనిఫిట్స్ వచ్చి free food, cab facility available from Sullurpeta, Satyavedu and Gummidipoondi. Shift timing వచ్చి nine hours work, nine hours కలదు. వీక్ ఆఫ్ వచ్చి సాటర్డే, సండే ఉంటుంది ఫ్రెండ్స్, రెండు రోజులు. ఇంటర్వ్యూ డేట్ వచ్చి పది రెండు రెండు వేల ఇరవై ఆరు ట్యూస్డే. జెండర్ వచ్చి మేల్స్ మాత్రమే, మేల్స్ మాత్రమే కావాలను. కాంటాక్ట్ వచ్చి Christopher at eight six seven five eight five seven five zero four. For more details or to apply, please call before visiting. Don't come directly. నెంబర్కి కాల్ చేసి కనుక్కొని వెళ్ళండి, డైరెక్ట్గా మాత్రం వెళ్ళకండి friend. Job opening at Tohoku Steels NAPS. Position వచ్చి అప్రెంటిస్షిప్. క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ, డిప్లొమా, ఎక్స్పీరియన్స్ వల్ల ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ కలదు. స్టైపెండ్ వచ్చి పదహారు వేల ఐదు వందలు, పదిహేను వేలు వస్తుంది. Plus one thousand five hundred బోనస్గా వస్తుంది ఫ్రెండ్స్. బెనిఫిట్స్ వచ్చి ఫ్రీ ఫుడ్ ఇన్ షిఫ్ట్కి ఇస్తారు. ఫ్రీ క్యాబ్ ఫెసిలిటీ కలదు. From Muthukota, Satyavedu, Tada, Gummidipoondi. Contact us Christopher eight six seven five eight five seven five zero four నెంబర్కి కాల్ చేసి మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కనుక్కొని తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళండి. డైరెక్ట్ మాత్రం వెళ్ళకండి. Thanks for watching this video, friends.